రామ్ దత్తాత్రేయాయ నమః. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసం గవ్వల శాస్త్రరీత్యా మేషరాశి వారికి గోచార ఫలితాలు. ఈ మేషరాశినందు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం ఉంటాయి.
చాలా ధైర్యశాలుగా ఉన్నవాడని ఊళ్ళో వాళ్ళు ఎగ్జిబిషన్లో నలుగురితో నవ్వి నవ్వించారు.
వెరసి మేషరాశి వారు వీరికి
కళ్ళారా చూశాను.
శారీరక బాధలు అధికంగా కనబడడానికి అవకాశం ఉంది.
ఈ అమాయకుడివైన వాళ్ళందరికీ
అనవసరమైన ప్రయాణాల వల్ల తలనొప్పి, అధిక ఉష్ణ జ్వర పీడలు,
ఆ పంచ ప్రాణాలే
అధికారులు అనధికారుల వల్ల భయాందోళనలు, అనారోగ్యం,
వారి ప్రేమంతా నటన.
మానసిక ప్రశాంతత లోపించడం, మనోదుఖం, అనుకున్న పనులు సకాలంలో పూర్తిగాక ఇబ్బందులకు గురవుతూ ఉంటారు.
చదువు కొద్దీ లోకజ్ఞానం వస్తుంది. చదువు మానిపించిన ఆ మహాతల్లి
బంధుమిత్రాదులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది.
ఇలాంటి మీ అమ్మగారు వారిని మోసం
ప్రయాణాలందు అధికంగా
మిమ్మల్ని కూడా నమ్మించింది అనుకుంటున్నారు.
కష్టాలు అనుభవించవలసిన ఆవశ్యకత కనబడుతుంది. మానసిక ప్రశాంతత ఉండదు. తద్వారా మనస్థిమితం లేకుండా అకాల భోజనాలు, బంధుమిత్రుల రాక జరుగుతుంది. చేయు వృత్తి వ్యాపార వ్యవహారాలందు మంచి ఆదాయ వనరులు కనబడడానికి అవకాశం ఉంది. అనుకున్న కార్యాలు కొన్ని ఫలించి సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారు. జ్యోతిష్య విద్యా పండితులతో చర్చలు సమాలోచనలు సాగిస్తారు. అధికారులతో కలయిక, వ్యవహార జయం గురించి ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. వ్యాపారంలో సామాన్యంగా ఆదాయం ఉంటుంది. అన్నిట్లోనే అనుకూలంగా కనబడుతూ ఉంటుంది.
ఆ దశలో నేను పోలేను.
వీరు ఈ మాసమునందు, ఈ జనవరి మాసమునందు విష్ణాలయం దర్శించడం శుభకరంగా భావించాలి.
ఎవరో
ఇది గోచార రీత్యా, గవ్వల శాస్త్రరీత్యా జనవరి మాసం వారికి గోచార ఫలితాలు గమనించండి.
ఎలా ఒప్పుకుంటారు, ఎలా సహిస్తారు, ఎలా భరిస్తారు?